చావలసిన వాడు, జనసంఖ్యలోంచి పోవలసిన వాడు, కాలగర్భంలో కలిసిపోవలసిన వాడు బ్రతికి బయటపడిన ఆ కాలమందు వారు వచ్చారు. వినండి, ఆ కాలమందు లోపలికి వచ్చినప్పుడు ఈయన ఏం చేయాలి చెప్పనా? అమ్మా ఎలాగా ఈయన ఏం చేయాలి చెప్పనా? అయ్యా నేను బ్రతికానంటే కారణం ఇదిగో ఇక్కడ చెప్పబడుతున్న ఇక్కడ చెప్పబడుతున్న వెండి బంగారు గంధవర్గముల పరిమళ తైలములు కాదు అని చెప్పాలి.
ఆయుధశాల.
అయ్యా నేను బ్రతికి బయటపడింది ఆయుధశాల అని చెప్పకూడదు. నేను బ్రతికి బయటపడ్డానంటే నా గంధవర్గములు, అక్కడ వచ్చే సువాసన, నేను నేను సంపాదించుకున్న తైలము అని చెప్పకూడదు. తనకున్న వాటిని చూపించకుండా ఏ దేవుడు వల్ల బ్రతికి బయటపడగలిగానో. అయ్యా మా దగ్గరికి ఓ పాస్టర్ గారు వచ్చాడు, ఆ పాస్టర్ గారి పేరు మీకు చూపిస్తానండి, ఇప్పుడే వచ్చారు, ఇక్కడ పక్కెళ్ళారు, ఆయన పేరు యెషయా. ఆ భక్తుడు వచ్చి అంజూరపు ముద్ద తీసుకోమన్నాడండి. అంజూరపు పండ్లండి మొత్తం కలిపి ముద్దగా చేయమన్నాడండి. ఆ పుండు దగ్గర పెట్టమన్నాడండి. ఆ పుండు దగ్గర పెడితే తగ్గిపోయిందండి. నిజంగా అంజూరంలో గొప్ప వనమూలికలు ఉన్నాయండి. దానికి కారణం మా దేవుడండి. నా దేవుడి దయ వల్ల బ్రతికానండి, నా దేవుడు కృప వల్ల బ్రతికానండి. ఆయన నాకు సహాయం చేసి ఉండకపోతే ఈ పాటిగా జనాలు మర్చిపోయారండి, బొంద పెట్టేసేవారండి. అంతేగానండి అయ్యా నేను సంపాదించిన నా దర్పణం కాదో, నేను సంపాదించిన నా సింహాసనం కాదో, నా బాబు అమ్మ నాన్న సంపాదించిన ఆస్తిపాస్తులు కాదో, నా పనోళ్ళు నా కొరకు ఏర్పాటు చేసిన తైలములు కాదో, గంధవర్గము కాదో, వెండి కాదో, బంగారము కాదని అన్నిటికంటే శ్రేష్టమైన దేవుణ్ణి చూపించడానికి బదులుగా తనకు గొప్ప కోసము తనకున్న వాటిని చూపిస్తున్నాడు, దేవుణ్ణి మాత్రం చూపించట్లేదు. అందువలన ఏ హిజ్కియా, ఏం చూసుకునైతే మిడిసిరాలిపోతున్నావో, ఏం చూసైతే వావ్ అనుకున్నావో, ఏం చూసైతే అని కొట్టుకున్నావో అదేది నీ వద్ద ఉండకుండా వెళ్ళిపోతుంది. ఎలయనగా నీ గృహము యేసును దేవుణ్ణి చూపించని గృహము గనుక అని చెప్పాడు దేవుడు. దేవునికి స్తోత్రం.